షిరిడి సాయి అయ్యాడో, ఏ ప్రయోగం అయితే చేసి ఒక రమణ మహర్షి ఒక గొప్ప సత్యాన్ని దర్శించిన వ్యక్తిగా విరాజిల్లుతున్నారో, సత్యాన్ని దర్శించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని ఆరాధిస్తూ ఇవాళ మనం మతాల పేరు మీద, ఆర్గనైజేషన్స్ పేరు మీద, స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ పేరు మీద ఏదైతే మనం చెప్పుకుంటున్నామో ఆ సత్యాన్ని అనుభూతి చెందటానికి వారికి మాత్రమే అర్హత ఉందా? ఈ భూమి మీద ఉన్నటువంటి 800 కోట్ల మందికి అర్హత ఉందా? మీకు అర్హత ఉందా లేదా? మీకు అర్హత ఉందా లేదా? ఉందా లేదా? ఉందా లేదా? సైన్స్ అంటే ఏనంటారు? ఇండియాలో చేసిన, పాకిస్తాన్లో చేసిన, అమెరికాలో చేసిన ఒక సోడియము ఒక క్లోరైడ్ కలిపితే సోడియం క్లోరైడ్ అవుద్ది, అది ఉప్పు అంటారు అనేటువంటిది ఒక చోట రుజువైతే ప్రపంచంలో ఎక్కడైనా రుజువు అవ్వాలి. అలా రుజువైతేనే దాన్ని సైన్స్ అంటారు. మనం సైన్స్ అని చెప్పుకున్నప్పుడు ఒక బుద్ధుడు ఏ ప్రయోగం అయితే చేసి సత్యాన్ని దర్శించాడో అలాగే జన్మ తీసుకున్నటువంటి నువ్వు ఆ సత్యాన్ని అనుభూతి చెందడానికి అర్హురాలువా కాదా అని నేను నిన్ను అడుగుతున్నా. ఆ అర్హత పొందాలా లేదా అని నేను అడుగుతున్నా.